సార్ నమస్కారం సార్.
నమస్తే.
సార్, సోనియా గాంధీ గారు పాస్టర్ ప్రవీణ్ పగడాల మృతికి సంబంధించి ఆరా తీశారు అని చెప్పేసి ఒక వార్త వైరల్ అవుతుంది. అంటే ముందు నుంచి చూస్తున్నాం క్రిస్టియన్ సంఘాల పోలీసులు ప్రెస్ మీట్ పెట్టి మృతికి సంబంధించిన అన్ని వివరాలని ఇది యాక్సిడెంటే అని చెప్పేసి ప్రూవ్ చేసినప్పటికీ కూడా వాళ్ళు నమ్మ స్థితిలో అయితే లేరు. క్రిస్టియన్ సంఘాలు ముందు నుంచి కూడా ఆందోళన చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే మాజీ ఎంపీ హర్ష కుమార్ గారు కూడా ఒక లెటర్ రాశారు సోనియా గాంధీ గారికి. ఆమె కూడా రెస్పాండ్ అయ్యి నోట్ చేసుకున్నారని చెప్పేసి చెప్తున్నారు. మరి ఈ నేపథ్యంలో ఏమన్నా తెలంగాణ గవర్నమెంట్ నుంచి రీపోస్ట్ మార్టం చేయించి దర్యాప్తు చేయించే అవకాశాలు ఏమన్నా ఉన్నాయా సార్? మీరేం చెప్తారు దీనికి సంబంధించి?
అంటే సోనియా గాంధీ గారికి ఆయన లేఖ రాశారు హర్షకుమార్. హర్షకుమారు ఇప్పటికీ అంటే ఆ మృతి మీద ఆయన అనుమానాలు ఆయన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆయన రాసిన లెటర్ని అక్నాలెడ్జ్ చేస్తూ సోనియా గాంధీ గారు ఒక లెటర్ పంపించి అక్నాలెడ్జ్మెంట్ మాత్రమే, నిర్ధారణలు ఏవీ లేవు దానిలో, ఇది హత్యే అని ఆవిడ చెప్పలా, కానీ అలా ప్రొజెక్ట్ అవుతోంది.
ఓకే.
అయితే వీళ్ళకు ఉన్నటువంటి హోప్ ఏంటంటే ఆవిడ దృష్టికి విషయం వెళ్ళింది కాబట్టి మేబీ అదేదైనా పార్లమెంట్ ఆన్ ఫ్లోర్ డిస్కషన్లోకి వస్తే, అంటే దీనిలో ఒక కోణం, ఈ అనుమానాల వెనకాల పునాది ఏమిటి, ఇతనిది హత్య అయి ఉండొచ్చు అని అనుమానిస్తున్నటువంటి అనుమానితులకు ఉన్నటువంటి పునాది ఏంటంటే అతను హిందుత్వాకి వ్యతిరేకంగా మాట్లాడాడు. కొంతమంది హిందుత్వ అనుయాయులు అతని గురించి మాట్లాడారు. మాట్లాడే క్రమంలో ఒక హీటెడ్ డిస్కషన్స్ జరిగినాయి. ఆ కాన్వర్జేషన్స్ మధ్యలో కొన్ని బెదిరింపులు కూడా నడిచినాయి. ఆ పునాది మీద వీళ్ళ అనుమానాలు ఆధారపడి ఉన్నాయి. కాబట్టి దీన్ని జాతీయ స్థాయిలో ప్రమోట్ చేస్తున్నటువంటి పార్టీ అధికారంలో ఉంది కాబట్టి ఇలాంటి ఆరోపణలు ఉన్నాయి మీ ప్రభుత్వం నడుస్తున్నటువంటి ఏరియాలో, అంటే ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వమే నడుస్తోంది, ఎన్డీఏ గవర్నమెంటే. ఇదే ఎన్డీఏ గవర్నమెంట్ జాతీయ స్థాయిలో నడుస్తోంది కాబట్టి ఆన్ ఫ్లోర్ ఈ విషయాన్ని ఏమైనా ప్రస్తావించే అవకాశం ఉందా? ప్రస్తావిస్తే కేంద్ర ప్రభుత్వం ఎలా రియాక్ట్ అవుతుంది? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రియాక్షన్ ఏంటో చూసాం మనం. నిజానికి ఆ రియాక్షన్లోనే కొంత గొడవ జరిగింది. అది ఒక మతం తాలూకా అనుమానంగా వ్యక్తమైనప్పుడు ఆ మతం తాలూకా పెద్దల్ని కూర్చోబెట్టి మాట్లాడి క్లారిఫికేషన్ ఇవ్వటం అనేది జరగల. జరగకపోవటం అనేది ఇక్కడ తప్పు. ఎందుకంటే మైనారిటీ మతం నుంచి భయం వ్యక్తమైనప్పుడు ప్రభుత్వం చొరవ చూపేది, కలెక్టర్ కావచ్చు, హోంమంత్రి గారు కావచ్చు, ముఖ్యమంత్రి గారు కావచ్చు, చొరవ చూపి వారిని సమావేశపరిచి, ఏది ఆ మత పెద్దల్ని సమావేశపరిచి వాళ్ళ ద్వారా చెప్పించుంటే బాగుండేది. రెండోది, వాళ్ళు ఫీల్ అవుతుంది ఏంటంటే అతని క్యారెక్టర్ అసాసిన్ చేయటం జరిగింది త్రూ పోలీసు ఇన్ఫర్మేషన్. అంటే వాళ్ళ ఆ వీడియోలు ప్రదర్శించడం ద్వారా పదే పదే అతన్ని తాగుబోతుగా ప్రొజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం బలంగా జరిగింది. అతని మధ్యలో భోజనం చేశాడు, ఇలాంటివి కూడా ఏవీ లేవు. ఆ మందులోకి వాడే స్నాక్స్ కొనుక్కున్న వీడియో కూడా లేదు. వాంటెడ్గా వాళ్ళు అతన్ని తాగుబోతుగా ఆ లిక్కర్ కన్జ్యూమ్ చేసినటువంటి, లిక్కర్ కొనుగోలు చేసినటువంటి స్నాప్సే పెట్టారు, అలా దాడి జరిగింది అనేది వాళ్ళ గొడవ. దానికి క్లారిఫికేషన్ ఇవ్వటం అనేది పోలీస్ వైపు నుంచి కంటే కూడా ఈ సెన్సిటివిటీని దృష్టిలో పెట్టుకుని వాళ్ళని పిలిచి ఒక కన్సర్న్ బాడీ ఏదైనా మాట్లాడి ఉంటే బాగుండేది. అది జరగల. నేను కూడా అది హత్య అని అనటం కాదు, కానీ వాళ్ళ అనుమానాలు వ్యక్తం చేయటానికి ఒక ప్రాతిపదిక ఉంది. ఆ ప్రాతిపదికని వాళ్ళ మనసుల్లో నుంచి పోగొట్టాల్సిన అవసరం ప్రభుత్వానికి ఉంది. ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నట్టుగా ప్రభుత్వం ఎక్కడా వ్యవహరించలేదు అనేది వాస్తవం. రెండోది, దీని మీద ఎవరైనా నెగిటివ్గా మాట్లాడితే మేము లీగల్గా ప్రొసీడ్ అవ్వాల్సి ఉంటుంది, ఇది కమ్యూనల్ హార్మోనీని ఇబ్బంది పెట్టే పరిస్థితి అని మాట్లాడుతున్నారు. అది కరెక్ట్ కాదు. ఎవరైనా మాట్లాడే హక్కు ఉంటుంది అనివార్యంగా, దాన్ని గౌరవించాలంటే ఎవరైనా అగ్రెసివ్గా మాట్లాడితే వాళ్ళ మీద కేసులు పెట్టండి, కాదని అంటలేదు. కానీ కనీసపు ఆదరణ చూపించాలి కదా మీరు. ఆ ఆదరణ కనబరచలేదు ప్రభుత్వం అనేది వాస్తవం. దీన్ని ఏదైనా పార్లమెంట్ ఫ్లోర్లో సోనియా గాంధీ గారు మాట్లాడితే అక్కడ ఏదైనా ఒక జాతీయ స్థాయిలో ఈ విషయం ఫోకస్ అయితే, అది అంతర్జాతీయ సమాజం దృష్టికి పెడితే, దాన్ని అంతర్జాతీయ సమాజం దీని మీద రియాక్ట్ అయితే, అంతర్జాతీయ క్రైస్తవ సమాజం దీని మీద రియాక్ట్ అయితే, అప్పుడు ఏదైనా ప్రభుత్వం కన్సర్న్ చూపించే అవకాశం ఉంటుందా అనేది ఒక హోప్ అంతే. ఆ హోప్ ఇచ్చేదిగా ఆ లెటర్ కనిపించింది. సోనియా గాంధీ నుంచి హర్ష్ కుమార్కి వచ్చినటువంటి లెటర్ని ఆయన సోషల్ మీడియాలో పెట్టాడు. పెట్టిన తర్వాత ఇది ఫేకా రియలా అనే చర్చ కూడా జరిగింది. ఫైనల్గా అది రియలే అని తేల్చారు. ఎందుకంటే అది పోస్ట్ చేసింది హర్ష్ కుమార్, ఆ లెటర్ అడ్రస్ చేసింది హర్ష్ కుమార్కి, కాబట్టి మేబీ అది ఫేక్ కాదు అనేది కొంత క్లారిటీ ఉంది.
ఆ క్లారిటీతో పాటు క్రైస్తవ సమాజానికి చెందిన కొంతమంది పెద్దలు కూడా అది రియలా కాదా అనేది చెక్ చేసి వాళ్ళు కూడా సోషల్ మీడియాలో రియల్ అని తేల్చారు. రియల్ అనే అనుకుందాం. ఆల్రెడీ కాంగ్రెస్ పార్టీ మీద ఒక ఆరోపణ ఉంది, అది క్రైస్తవ పార్టీ అని, అంటే ప్రజెంట్ సిచ్యువేషన్లో. ఎందుకంటే సోనియా గాంధీ గారు ఈ దేశపు మహిళ కాదు, ఆవిడ ఇటలీ నుంచి వచ్చారు. ఇటలీను ఆవిడ అనుసరిస్తున్నటువంటి మతం తాలూకా వ్యవహారంగా దీన్ని చూపించి ఆ పార్టీ మీద దాడిగా మార్చే ప్రమాదం కూడా ఉంది. అది జరిగినా కానీ క్రైస్తవ సమాజానికి, అంటే ఆ సమాజాన్ని కార్నర్ చేస్తున్నారు ఇక్కడ అనేది అంతర్జాతీయ సమాజం దృష్టికి పెడితే ఏదైనా ఓ పాజిటివ్ రియాక్షన్ వచ్చే అవకాశం ఉంది అనేది ఒక హోప్ ఉంది వీళ్ళకి. కాబట్టి ఏం జరుగుతుందో చూడాలి. ఆ ఫోటో, అది లెటర్ అయితే రియల్ లెటరే, ఆవిడేమి దానిలో నిర్ధారణలు చేయలేదు. హర్ష కుమార్ వ్యక్తం చేసిన విషయాలన్నీ మాకు అవగతమైనాయి, మేము దీని మీద ఎలా వ్యవహరించాలో ప్రాపర్గా నిర్ణయం తీసుకుని అలా వ్యవహరిస్తామని మాత్రమే ఉంది దానిలో. అంతకు మించి ఇది హత్య అని నిర్ధారిస్తూ లేదు. సోనియా గాంధీ గారి నిర్ధారణకు వెళ్ళలేదు. ఈయన అనుమానాలని ఆవిడ అర్థం చేసుకున్నట్టుగా మాత్రమే చెప్పారు. అక్కడ వరకే చూడాలి విషయాన్ని. అక్కడ వరకు ఆవిడ ప్రభుత్వం దృష్టికి, కేంద్ర ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తే ఏదైనా పాజిటివ్ జరగచ్చు. ఆవిడ తీసుకెళ్తే ఆ కాంగ్రెస్ పార్టీ మీద వీళ్ళు ఆన్ ఫ్లోర్ అటాక్ చేస్తే, అంటే మీ మతం తాలూకా వ్యవహారం కాబట్టి మీరు రియాక్ట్ అవుతున్నారా అని ఎవరైనా మాట్లాడితే అప్పుడు దాన్ని లీడ్ తీసుకుని కొంచెం గొడవ చేయడానికి అవకాశం దొరుకుతుంది. ఆ గొడవ జరిగిన తర్వాత అంతర్జాతీయ సమాజం ఎలా రియాక్ట్ అవుతుంది అనేది చూడాలి. అలా దీన్ని ఇంట్రెస్టింగ్గా నడపచ్చు. సోనియా గాంధీ గారి లెటర్ని ఆ వెలుగులో జాతీయ స్థాయిలో ఈ విషయాన్ని ఫోకస్ చేయడానికి దీన్ని వినియోగించుకోవచ్చు. వినియోగించుకోవడం తప్పేం కాదు, తప్పేం కాదు. ఎందుకు తప్పు కాదంటే ఇక్కడ ప్రభుత్వం వ్యవహరించాల్సిన పద్ధతిగా వ్యవహరించలేదు కాబట్టి. ఇప్పటికైనా క్రైస్తవ సమాజం పెద్దల్ని కన్సర్న్లోకి తీసుకుని వారిని కూర్చోబెట్టి సమావేశపరిచి ప్రభుత్వం ఏం చెప్పదలుచుకున్నా వారి ద్వారా చెప్పిస్తే ప్రయోజనం ఉంటుంది. అది జరగ.